మేము భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం, యాత్రలు చేయు విధానంతో పాటు ఆయా క్షేత్రాలు చేరు విధానం, అక్కడ లభించే వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉంచటానికి మా Indian pilgrim tours Bharat Teertha Yatra
పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి గతంలో ఇండియన్ పిల్గ్రమ్ టూర్స్ ద్వారా ఫేస్బుక్ నందు మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర మరియు ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాము.
అందులో భాగంగా ఈ వీడియోలో స్వయంభూ క్షేత్రములు గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు స్వయంభూగా వెలసిన 8 దివ్యక్షేత్రములు శ్రీరంగం శ్రీరంగనాథస్వామి, కడలూరు వద్ద శ్రీముష్ణంలో భూవరాహస్వామి, తిరునల్వేలి వద్ద వనమామలై పెరుమాళ్ లేదా శ్రీతోతాద్రినాథన్, గండకి నదీతీరంలో ముక్తినాథ్, పుష్కర్ నందు వరాహస్వామి, నైమిశారణ్యం నందు చక్రతీర్థం వద్ద లక్ష్మీనారాయణస్వామి, తిరుమల నందు శ్రీవెంకటేశ్వర స్వామి మరియు ఉత్తరాఖండ్ నందు బద్రీనాథ్. శ్రీరంగం తమిళనాడు రాష్ట్రంలో రంగనాయకితో రంగనాథుడు కొలువయున్న వైష్ణవ దివ్యక్షేత్రం. శ్రీరంగం ఆళ్వారులచే కీర్తించబడిన 108 దివ్యదేశములలో ప్రధానమైనది. భారతదేశములో అతిపెద్ద దేవాలయ సముదాయాల్లో శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయమొకటి. ఇది తిరుచిరాపల్లికి చేరువలో కావేరీనది మరియు దాని ఉపనది కొల్లిదాం నదుల మధ్యనున్న ద్వీపం. ప్రపంచంలో భూలోక వైకుంఠంగా ప్రసిద్ధి చెందిన అతిపెద్ద హిందూ దేవాలయం. శ్రీరంగం రామనాథ ఆలయం అహోబిల మఠమునకు చెందిన 44వ జీయర్ స్వామివారిచే నిర్మించబడింది. అర్చకులు ప్రతిరోజూ శ్రీమాన్ శ్రీరంగశ్రియ మనుపద్రవ నందనం సంవర్ధన అనే కీర్తన జపిస్తారు. రంగనాథుడు ఆదిశేషునిపై విశ్రాంతి తీసుకొనుచూ దర్శనమిస్తాడు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రములో నైమిశారణ్యం సీతాపూర్ నుండి 32 కి.మీ. దూరములో ఆటవీ ప్రాంతములో ఉన్నది. ఆటవీ ప్రాంతము వలన నైమిశారణ్యం చాలా ప్రశాంతంగా ఉంటుంది. నైమిశారణ్య ఆలయం లక్ష్మీనారాయణ ఆలయంగా ప్రాచుర్యం పొందింది. బ్రహ్మ, విష్ణు, సతి మరియు శివునికి నైమిశారణ్య ఆలయముతో బాంధవ్యం ఉన్నది. నైమిశారణ్య ఆలయం హిందూమతమునకు చెందిన 33 మంది దేవతల నివాసం. ఈ ఆలయం విష్ణుమూర్తి 8 స్వయంభూ క్షేత్రములందు ఒకటిగా గుర్తింపు పొందినది. బద్రీనాథ్ హిమాలయ పర్వత శ్రేణిలో ఉత్తరాఖండ్ రాష్ట్రమునందు రుద్రప్రయాగ మరియు చామోలి జిల్లాలందు చార్ ధామ్ పేరుతో ప్రసిద్ధమైన కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి మరియు బద్రీనాథ్లలో ఒకటిగానున్న నగర పంచాయతీ. బద్రి, నీలకంఠ తదితర పర్వతారోహణములకు ముఖద్వారము వంటిది. బద్రియనునది ఈ ప్రాంతమునందు పెరుగు ఒక చిన్న మరియు తినుటకు ఉపయోగపడు రుచికరమైన రేగుపండు మరియు నాథ్ అనగా భర్త. స్థలపురాణం ప్రకారం శ్రీమహావిష్ణువు జీవరాశులన్నిటి క్షేమం కోరి ఇక్కడ తపస్సు చేయ నారంభించినాడని ప్రతీతి. విష్ణువు తపస్సు చేసినప్పుడు వ్యతిరేక వాతావరణ పరిస్థితులు తట్టుకొనుటకు లక్ష్మీదేవి బద్రి, రేగు వృక్షము రూపములో స్వామికి రక్షణగా ఉండుటవలన లక్ష్మీదేవి భర్త కావున స్వామి బద్రీనాథ్ అయినాడు.
ముక్తినాథ్ 108 దివ్య దేశములలో ఒకటి మరియు విష్ణుభగవానునికి ప్రీతికరమైన ముఖ్య ఆలయము. ఈ ఆలయం నేపాల్ నందు తోరంగ్లా పర్వతమార్గములో మత్సంగ్ అనుచోట ముక్తినాథ్ లోయలో సముద్రమట్టానికి సుమారు 12,000 అడుగుల ఎత్తులో ఉన్నది. నేపాల్ నందు చార్ ధామ్ క్షేత్రములు బార్షా, పశుపతి మరియు రుహూలతో పాటు నాలుగవ క్షేత్రం. హిందువులకు మరియు బౌద్ధులకు కూడా యాత్రాస్థలం. విష్ణుపురాణం నందు గండకీమహత్యంలో ముక్తినాథ్ గురించి వివరించబడింది. శ్రీమహావిష్ణువు పూజింపబడు పవిత్ర ప్రదేశములలో ముక్తినాథ్ ఒకటి అని ముక్తినాథ్ దర్శనం విష్ణు భగవానుని వరంగా భావిస్తారు. శ్రీదేవి, భూదేవి సమేత విష్ణుభాగవనుడు ముక్తిని ప్రసాదించునని అందువలననే ఈ క్షేత్రానికి ముక్తినాథ్ అనే పేరు వచ్చినట్లు
ఆలయంలో గోదాదేవి,
రామానుజ విగ్రహములు శ్రీ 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 శతగోప రామానుజ జీయర్ స్వామిచే ప్రతిష్ఠించబడినట్లు తెలుస్తుంది. మహావిష్ణువు వరాహావతారం దాల్చుటకు పురాణ కథనం ఉన్నది. జయవిజయులు వైకుంఠమునకు ద్వారపాలకులు. శ్రీమహావిష్ణుపై అమిత భక్తి కలవారై స్వామి దర్శనార్థము వచ్చువారిని వైకుంఠంలోనికి పంపేడివారు. ఒక పర్యాయము బ్రహ్మ మానసపుత్రులైన సనాత్కుమారులుగా పిలువబడు సనకుడు, సనాతనుడు, సనందనుడు, సనత్కుమారుడు శ్రీమహావిష్ణువు దర్శనమునకు రాగా స్వామి మహాలక్ష్మితో ఏకాంతంలో నుండుటవల్ల జయవిజయులు వారిని అడ్డగించారు. అందుకు ఆగ్రహించిన సనాత్కుమారులు వారిని మానవులుగా జన్మించి మహావిష్ణువు సేవకు దూరం ఆగుడురని శపించారు. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి తనపై భక్తితో వారు నిలిపినారు కావున శాపం ఉపసంహరించగోరినాడు. వారు ఉపసంహరణ వీలుకాదని చెప్పగా శ్రీమహావిష్ణువు 7 జన్మలు భక్తులుగా జన్మించుట లేదా 3 జన్మలు రాక్షసులుగా జన్మించి తనపై వైరంతో తనచే వధించబడి శాపవిమోచనం పొందేట్లు అనుగ్రహించాడు. జయవిజయులు విష్ణువును వదలియుండలేక 3 జన్మలు రాక్షసులుగా జనించి విష్ణువుచే సంహరించబడి శాపఫలితము అనుభవించుటకు అనుమతి కోరారు. ముందుగా కృతయుగంలో హిరణ్యాక్ష, హిరణ్యకశిపులుగా, అటుపిమ్మట త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా, చివరిగా ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్తులుగా జనించి శ్రీహరిచే సంహరించబడి వైకుంఠము చేరారు. భూవరాహస్వామి ఆలయం తమిళనాడు రాష్ట్రంలో కడలూరు వద్ద శ్రీముష్ణంలో ఉంది. మహావిష్ణువు వరాహ, అడవిపంది రూపంలో మరియు లక్ష్మీదేవి అమృతవల్లిగా శ్రీముష్ణంనందు స్థాపితమైనారు. విష్ణుమూర్తి దశావతారాల్లో వరాహావతారం మూడవది. భూదేవిని హిరణ్యాక్షుడను రాక్షసుని నుండి కాపాడుటకు విష్ణువు వరాహస్వామిగా అవతరించాడు. 2 అడుగుల ఎత్తుగల నల్లని శాలిగ్రామ శిలావిగ్రహంలో రెండు చేతులను నడుముపై ఉంచి విజయభంగిమలో సందర్శకులకు పడమరవైపు మానవ శరీరం, వరాహముఖం దక్షిణం వైపు తిరిగి భూవరాహస్వామి దర్శనమిస్తాడు. అమృతవల్లి రూపంలో లక్ష్మీదేవికి ప్రత్యేకంగా ఆలయముంది. వానమామలై పెరుమాళ్ ఆలయం విష్ణుమూర్తికి ప్రియమైన 108 దివ్యదేశములలో ఒకటి. విష్ణుమూర్తి స్వయంభూగా వెలసిన 8 క్షేత్రాల్లో ఒకటి. ఆలయం తమిళనాడు రాష్ట్రంలో తామ్రపర్ణి నదితీరంలో తిరునల్వేలి వద్ద వానమామలై గ్రామం నందు ఉన్నది.
వానమామలై ఇచ్చటనే ఆదిశేషునికి మరియు గరుడునికి దర్శనము ఇచ్చాడు. ఆలయం ద్రావిడ వాస్తుశాస్త్రము ప్రకారం నిర్మించబడి దివ్య ప్రబంధమునందు కీర్తింపబడినది. విష్ణుమూర్తి వానమామలై పెరుమాళ్ పేరుతో భార్య లక్ష్మీదేవి వారమనాగి పేరుతోనూ ఇచట పూజించబడుచున్నారు. ఈ ఆలయము పాండ్యరాజుల కాలములో నిర్మింపబడి విజయనగరరాజుల మరియు మదురై నాయకుల పాలనలో అభివృద్ధి పరచబడింది. ఆలయగోపురం 5 అంతస్తులతో ఆలయం 5 ఏకరముల విస్తీర్ణములో నిర్మించబడింది. ఆలయం గురించి బ్రహ్మాండ, స్కంద మరియు నృసింహ పురాణములందు ఉదహరించబడినది. శ్రీకృష్ణుడు అవతార సమాప్తి కావించిన పిమ్మట కలియుగప ప్రారంభంలో 5100 సంవత్సరములకు పూర్వం శ్రీ మహావిష్ణువుతో మహాలక్ష్మి వాగ్వివాదపడి వైకుంఠం వదలిన పిమ్మట మహావిష్ణువు వెంకటేశ్వరస్వామి రూపంలో ఆమెను వెదకుచూ భూలోకంలో తిరుమల కొండలకు వచ్చి స్థిరపడినాడు. మహాలక్ష్మిని కనుగొన లేకపోవుటవలన ఆకాశరాజు కుమార్తె పద్మావతిని 4000 సంవత్సరాలకు పూర్వం వివాహం చేసుకున్నాడు. 50 సంవత్సరాల తరువాత వెంకటేశ్వరుడు తన హృదయంపై లక్ష్మీదేవిని ప్రతిష్ఠించుకుని రాతి విగ్రహంగా మారాడు. కలియుగ వైకుంఠంగా పిలువబడు తిరుమలయందు శ్రీవెంకటేశ్వరస్వామి భూదేవి మరియు పద్మావతి అమ్మవార్లతో భక్తులను అనుగ్రహించుచున్నాడు. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోలు చూసి ఆనందించడానికి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. సెలవు.